Hello guys, welcome to my mini vlog. మేమైతే ఇక్కడ మూవీకి వెళ్ళామండి. ఫస్ట్ షోకి అయితే వెళ్ళాము. మధ్యాహ్నం వెళ్దామంటే మా బాబు పడుకుంటాడు కదా అని చెప్పేసి వెళ్ళలేదు. మా బాబుకైతే మూవీ బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ మా మదర్ అయితే వచ్చారు ఊరి నుంచి. మా మదరే మమ్మల్ని తీసుకు ఊరి నుండి తీసుకువెళ్ళడానికి వచ్చినట్టు అనిపించింది అనమాట. సినిమాకి తీసుకెళ్ళడానికి మా హస్బెండ్కి నాకు వెళ్దాము వెళ్దాము అనుకుంటేనే అసలు అవ్వలేదు. ఇంకా మా మదర్ వచ్చారు అని చెప్పేసి తీసుకుని వెళ్ళారు మమ్మల్ని అయితే. నేనైతే ఇలాగ బిస్కెట్ ప్యాకెట్ తీసుకెళ్ళాను లోపలికి మా బాబు కోసం. ఇంకా కొన్ని వేరుశనగ గుళ్ళు కూడా తీసుకెళ్ళాను వాడికి ఇష్టమని చెప్పేసి. నాకైతే ఇదివరకు రోజుల్లో వేరుశనగ గుళ్ళు ఏ ఫ్రై చేసినవి కానీ ఉడకపెట్టినవి కానీ థియేటర్స్లో అమ్మడానికి వచ్చాయి కదా, అలా అనిపించింది అనమాట. ఇక్కడైతే హీరో ఎంట్రీ రానే వచ్చేసిందండి. ఇదిగోండి, అందరూ నాలా మొబైల్స్ పట్టుకు రెడీగా ఉన్నారు. ఇంకా బయటికి రాగానే గేమ్స్ జోన్ ఉంటే మా బాబు దాని లోపలికి అయితే వెళ్ళి ఒక రౌండ్ వేసాడు. ఇలా అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం మేమైతే. అంతే, వీడియో నచ్చితే please like, share and comment. Thank you.